MLC ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. కరీంనగర్, నల్గొండ పట్టణాల్లో 2 టీచర్, 1 గ్రాడ్యుయేటర్ స్థానానికి ఓట్ల లెక్కింపు జరుగుతుంది. 2 ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఫలితాలు సాయంత్రంలోగా వెల్లడి కానున్నాయి. పట్టభద్రుల ఓట్ల లెక్కింపు ఫలితం రావడానికి 2 రోజుల సమయం పట్టే అవకాశం ఉంది. కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రులు ఉపాధ్యాయ నియోజకవర్గాల ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు కరీంనగర్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ ఇండోర్ స్టేడియంలో జరుగుతుంది. దీనికోసం మొత్తం 35 టేబుళ్లు ఏర్పాటు చేశారు. ఇందులో 21 గ్రాడ్యుయేట్ ఓట్ల కోసం, 14 టేబుల్ ఉపాధ్యాయుల ఓట్ల కోసం కేటాయించారు. ఒక్కో టేబుల్ వద్ద నలుగురు సిబ్బంది విధులు నిర్వర్తించనుండగా ఇందులో ఒక మైక్రో అబ్జర్వర్, ఒక సూపర్వైజర్, ఇద్దరు లెక్కింపు అసిస్టెంట్లు ఉన్నారు. గ్రాడ్యుయేట్ నియోజకవర్గంలో 3.55 లక్షల ఓట్లు, టీచర్ నియోజకవర్గంలో 27,088 ఓట్లు ఉన్నాయి. ఈ క్రమంలో టీచర్ల లెక్కింపు సాయంత్రానికి వెలువడే అవకాశాలు ఉండగా మంగళవారం పూర్తయ్యే అవకాశాలున్నాయని అంచనా వేస్తున్నారు. గ్రాడ్యుయేటర్ స్థానంలో 56 మంది అభ్యర్థులు పోటీ పడుతుండగా టీచర్ ఎమ్మెల్సీ బరిలో 15 మంది తలపడుతున్నారు. బీజేపీ అభ్యర్థి మల్క కుమరయ్య, పీఆర్టీయూ అభ్యర్థి వంగ మహేందర్ రెడ్డి, పీఆర్టీయూ రెబల్ అభ్యర్థి రఘోత్తం రెడ్డి మధ్య ప్రధానంగా పోటీ నెలకొంది. ఇక వరంగల్, ఖమ్మం, నల్గొండ టీచర్ ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపునకు నల్గొండ మున్సిపాలిటీ పరిధిలోని గిడ్డంకూల సంస్థ గోదాంలో జరుగుతుంది. ఈ స్థానంలో 19 మంది అభ్యర్థులు పోటీలో ఉండగా 24,139 ఓట్లు పోలయ్యాయి. ఈ స్థానంలో బీజేపీ అభ్యర్థి పులి సరోత్తం రెడ్డి, పీఆర్టీయూ అభ్యర్థి శ్రీపాల్ రెడ్డి, జాక్టో అభ్యర్థి పూల రవీందర్ మధ్య ప్రధాన పోటీ నెలకొంది.
రాష్ట్రంలో 3 ఎమ్మెల్సీ స్థానాలకు కౌంటింగ్ అయితే కొనసాగుతుంది. అటు కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఇక్కడ పట్టభద్రుల స్థానంతో పాటు టీచర్ల స్థానానికి కౌంటింగ్ కొనసాగుతుంది. అదేవిధంగా వరంగల్, ఖమ్మం, నల్గొండ స్థానం టీచర్ ఎమ్మెల్సీ స్థానానికి కూడా అటు నల్గొండలో ప్రస్తుతం కౌంటింగ్ అయితే కొనసాగుతుంది. అయితే ఈ కౌంటింగ్ కొంత భిన్నంగా ఎమ్మెల్యే ఎన్నికల కంటే ఈ ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ సంబంధించి కొంత భిన్నంగా అయితే ఉంటుంది. ఎమ్మెల్యే ఎన్నికల్లో ఎవరికి ఓట్లు ఎక్కువ వస్తే వాళ్ళని విజేతగా ప్రకటిస్తారు. కానీ ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ ఓట్లు ఎక్కువ వచ్చిన వాళ్ళు కాదు, మొత్తం ఓట్లు ఒక మనం 1,00,000 ఓట్లు ఉన్నాయనుకుంటే దాంట్లో మొదట చెల్లని ఓట్లను తీసేస్తారు. ఆ తర్వాత సుమారు 80,000 ఓట్లు చెల్లిన ఓట్లను ఓట్లుగా మనం అనుకుంటే అందులో 40,000 ఓట్లు అంటే 50% ఓట్ల కంటే ఒక్క ఓటు ఎవరికైతే ఎక్కువ వస్తుందో వారిని ఇక్కడ విజేతగా ప్రకటిస్తారు. ఒకవేళ ఆ 50% ఓట్లు ఇక్కడ రాకపోతే ఇక్కడ ప్రాధాన్యతలు కూడా ఉంటాయి. తొలి ప్రాధాన్యత, అదేవిధంగా రెండో ప్రాధాన్యత, మూడో ప్రాధాన్యత ఓట్లు కూడా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉంటుంది. అయితే 50% తొలి ప్రాధాన్యత ఓట్లలో 50% ఎవరికి రాకపోతే ఆ తర్వాత రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. ఇక ఈ రెండో ప్రాధాన్య ఓట్లకు సంబంధించి లిస్టులో ఎవరైతే ఉంటారో వారికి సంబంధించిన ఓట్లను పైన ఉన్న అభ్యర్థులకు కలుపుతూ పోతూ చివరకు ఎవరికి ఎక్కువ ఓట్లు వస్తే వాళ్ళను విజేతగా ప్రకటిస్తారు. ఇక ఇవాళ ఉదయం 8 గంటలకైతే ఈ కౌంటింగ్ అయితే ప్రారంభమైంది. తొలుత బ్యాలెట్ పేపర్లకు సంబంధించి కట్టలు కడతారు. ఈ కట్టలు కట్టడం అనేది ఒక పెద్ద టాస్క్గా మనం చెప్పొచ్చు. ఇక teacher MLC, Karimnagar teacher MLC ఈ స్థానానికి సంబంధించి కట్టలు కట్టిన తర్వాత సుమారు 1000 ఓట్ల ప్రకారం కూడా ఈ కట్టలు కడతారు. ఆ తర్వాత ఓట్ల లెక్కింపు కూడా చేపడతారు. ఇక పట్టభద్రుల స్థానానికి వస్తే సుమారు 3,55,000 ఓట్లు ఉంటాయి. ఇక్కడ మనకు మొన్న 27న జరిగిన ఎన్నికల్లో సుమారు 2,50,000 ఓట్లయితే పోలయ్యాయి. ఇక ఈ 2,50,000 ఓట్లను మొదట ఈ ఓట్లలో చెల్లని ఓట్లను తొలగించి ఆ తర్వాత ఏవైతే మిగతా ఓట్లు ఉంటాయో ఆ ఓట్లను ఒక కట్టలుగా కట్టి ఆ తర్వాత ఓట్ల లెక్కింపు అయితే చేపడతారు. ఇక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించి ఈ లెక్కింపు అనేది సుదీర్ఘంగా కొనసాగుతుంది. సుమారు 2 రోజులైతే ఈ లెక్కింపు కొనసాగుతుంది. 2 రోజుల తర్వాతే మనకు ఈ ఫలితం తేలే అవకాశం ఉంటుంది. అయితే మరోవైపు టీచర్ ఎమ్మెల్సీ స్థానం చూసుకుంటే టీచర్ ఎమ్మెల్సీ స్థానం అయితే ఇవాళ సాయంత్రం కల్లా ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. మొదటి 2 రౌండ్లలోనే విజేత ఎవరో తేలే అవకాశం ఉంది. ఇక్కడ టీచర్ ఎమ్మెల్సీ స్థానాల్లో ఈసారి బీజేపీ తరఫున మల్కా కొమరయ్య, అదేవిధంగా పీఆర్టీ తరఫున వంగా మహేందర్ రెడ్డి, అదేవిధంగా పీఆర్టీ రెబల్గా సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి రఘోత్తం రెడ్డి పోటీ చేస్తున్నారు. ఇక వీరి ముగ్గురు మధ్యనే ప్రస్తుతం ప్రధాన పోటీ అయితే నెలకొందని చెప్పొచ్చు. అయితే ఈ ముగ్గురిలో మల్కా కొమరయ్యకే ఎక్కువ గెలుపు అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆయన బీజేపీ అభ్యర్థిగా ఉన్నటువంటి ఆయనకు తపస్తో పాటు పలు ఉపాధ్యాయ అధ్యాపక సంఘాలు కూడా ఆయనకు మద్దతు ప్రకటించాయి. అయితే పీఆర్టీలో అంతర్గత విభేదాలు ఈసారి అభ్యర్థులకు కొంత నష్టం చేకూర్చాయనే వాదనలు అయితే మనకు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా వంగా మహేందర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయనపై ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి డబ్బు సంచులతో టికెట్ కొనుక్కున్నారనే ఆరోపణలు ఆయనపై వచ్చాయి. అదేవిధంగా రఘోత్తం రెడ్డి ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉన్నారు, ఆయనకు ఒక అవకాశం ఇచ్చాము. మరోవైపు ఈసారి తొలిసారిగా పోటీ చేసిన మల్కా కొమరయ్య వైపే ఓటర్లు, టీచర్లు మొగ్గు చూపినట్లుగా కూడా మనకు తెలుస్తుంది. ఇక బీసీ అభ్యర్థి కావడం కూడా అక్కడ మల్కా కొమరయ్యకి అయితే కలిసి వచ్చే అంశంగా కనిపిస్తుంది. దీంతో అటు బీసీ సంఘాలు కూడా ఇప్పటికైనాకు అక్కడ సపోర్టు ప్రకటించాయి. దీంతో అటు బీసీ అభ్యర్థి కావడం, అదేవిధంగా తొలిసారి ఆయన ఒక విద్యావేత్తగా 30 ఏళ్లకు పైగా విద్యారంగంలో ఉన్న వ్యక్తి కావడం, ఇవన్నీ అంశాలు కూడా ఆయనకు ఇక్కడ ఎన్నికల్లో కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీంతో మొదటి ప్రాధాన్య ఓట్లలోనే మల్కా కొమరయ్యకు స్పష్టమైన విజయం వస్తుందని కూడా చెప్తున్నారు. దీనికి సంబంధించి అయితే మనకు ఇంకో కొన్ని గంటల్లో, మరో 2-3 గంటల్లో దీనిపై మనకు ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఇక మరోవైపు అక్కడ వరంగల్, ఖమ్మం, నల్గొండ స్థానానికి చూసుకుంటే అక్కడ బీజేపీ తరపున పులి సర్వోత్తం రెడ్డి పోటీ చేస్తున్నారు. అదేవిధంగా జాక్టో తరపున బీసీ జేఏసీ జాక్టో తరపున అక్కడ పూల రవీందర్, అదేవిధంగా పిఆర్టీయు టీఎస్ తరపున శ్రీపాల్ రెడ్డి ఇక్కడ పోటీ చేస్తున్నారు. ఇక వీళ్ళలో బీసీ సంఘాలు అయితే అక్కడ పూల రవీందర్కు మద్దతు ఇచ్చాయి. అదేవిధంగా తపస్ సహా పలు ఉపాధ్యాయ అధ్యాపక సంఘాలు అటు పులి సర్వోత్తం రెడ్డికి మద్దతు. ఈ క్రమంలో పులి సర్వోత్తం రెడ్డి అదేవిధంగా పూల రవీందర్ ప్లస్ శ్రీపాల్ రెడ్డి ముగ్గురు మధ్యనే ప్రధాన పోటీ అయితే నెలకొంది. దీనికి సంబంధించి ఇవాళ సాయంత్రం వరకు ఎవరు గెలుస్తారనేది మాత్రం ఇవాళ సాయంత్రం తేలనుంది. అయితే పట్టభద్రుల స్థానం విషయానికి వస్తే ఇక్కడ బీజేపీ తరఫున అంజిరెడ్డి, అదేవిధంగా కాంగ్రెస్ తరఫున నరేందర్ రెడ్డి, ఇక బీఎస్పీ తరఫున ప్రసన్న హరికృష్ణ ఇక్కడ పోటీలో ఉన్నారు. ఇక ప్రసన్న హరికృష్ణకు బీసీ సంఘాలు అయితే మద్దతు ప్రకటించాయి. అదేవిధంగా కాంగ్రెస్ తరఫున అధికార పార్టీ నుంచి అటు నరేందర్ రెడ్డి రంగంలోకి దిగి ఇక్కడ అభ్యర్థులు మాత్రం ఎవరికి వారే గెలుపు ధీమాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక బీజేపీ చూసుకుంటే నోటిఫికేషన్ రాకముందే ఇక్కడ అభ్యర్థులను ప్రకటించింది. మల్కా కొమరయ్య కానీ, అటు అంజిరెడ్డి కానీ, అదేవిధంగా పులి సర్వోత్తం రెడ్డి వీరిని ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే ఇక్కడ అభ్యర్థులను ప్రకటించారు. దాంతో నోటిఫికేషన్ కంటే ముందే వీళ్ళు అక్కడ రంగంలోకి దిగి ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇది కొంత వీళ్ళకు బీజేపీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంత ఇదైతే కలిసి వచ్చే అవకాశం ఉంది. స్పష్టంగా టీచర్ ఎమ్మెల్సీ, ముఖ్యంగా టీచర్ ఎమ్మెల్సీ స్థానాన్ని చూస్తే మల్కా కొమరయ్య గెలుపు అవకాశాలు అయితే మనకు ఎక్కువగా కనిపిస్తున్నట్టు. బీసీ సంఘాల మద్దతు, 30 ఏళ్లకు పైగా విద్యారంగంలో ఆయన చేసిన సేవలు, అదేవిధంగా వివిధ ఉపాధ్యాయ సంఘాల మద్దతు, ఇవన్నీ అటు మళ్ళా పిఆర్టీయులో చూసుకుంటే అంతర్గత కుమ్ములాటలు, ఈ పరిణామాల నేపథ్యంలో ఈ పరిణామాల అన్నిటిలో అటు మల్కా కొమరయ్యకు గెలుపు అవకాశాలు అయితే మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి మొదటి లేదా రెండు రౌండ్లలోనే ఒక స్పష్టత వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక పట్టభద్రులకు చూసుకుంటే మాత్రం మనకు 2 రోజుల సమయం, ఫలితం తేలేందుకు 2 రోజుల సమయం పట్టే అవకాశాలు అయితే ఉన్నాయి.